ఈ భూమి మీద మనకు తెలియని ఎన్నో రహస్యాలు, మిస్టరీలు ఉన్న ఆలయాలు మన దేశంలో ఎన్నో ఉన్నాయి. అలాంటి వాటిల్లో కొన్ని గొప్ప ఆలయాలున్నాయి. వాటి గురించి ఎంత చెప్పినా ఇంకా మిగిలే ఉంటుంది. మరి అలాంటి కొన్ని ఆలయాల గురించి ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీరభద్రస్వామి ఆలయం. అనంతపురం జిల్లాలో లేపాక్షికి సమీపంలో ఉన్న వీరభద్రస్వామి దేవాలయం విచిత్రమైన నిర్మాణ శైలితో ఉండి భక్తులను ఆకర్షిస్తోంది. బ్రిటిష్ వారు కూడా ఈ రహస్యాన్ని ఛేదించలేకపోయారు. క్రీస్తు శకం 16వ శతాబ్దంలో విజయనగర రాజులు ఈ వీరభద్రస్వామి ఆలయాన్ని నిర్మించారు. లేపాక్షి వీరభద్రుని ఆలయంలోని నాట్య మండపాన్ని దాదాపు 70 స్తంభాలతో నిర్మించారు. స్తంభాలు నేలను తాకుతూ పైకప్పుకు ఆధారంగా ఉంటాయి. కానీ ఈ దేవాలయంలో ఉన్న ఓ స్తంభం మాత్రం నేలకు కొంచెం ఎత్తులో గాలిలో తేలుతూ ఉండే విధంగా నిర్మించారు. దేవాలయంలో ఉన్న మొత్తం 70 స్తంభాల్లో ఒకటి మాత్రం గాలిలో వేలాడుతుండగా మిగిలిన 69 స్తంభాలు మామూలుగా ఉన్నాయి. హామిల్టన్ దీని వెనుక ఉన్న మర్మమేంటో తెలుసుకునేందుకు ప్రయత్నం చేశాడు. కానీ తెలుసుకోలేకపోయారు. నాట్య మండపం మధ్యలో ఉన్న భృంగీశ్వరుడు భిక్షాటనమూర్తి ఉన్న స్తంభాలు పైభాగాలు బాగా దగ్గరకొచ్చాయి. దీంతో ఈ ఇంజనీరు ఈ స్తంభం మొత్తమే ఈ మండప భారాన్ని మోస్తుందని భావించి దాన్ని అలాగే వదిలేశాడు. 69 స్తంభాలు పైకప్పు భారాన్ని మోస్తూ ఒక స్తంభాన్ని గాల్లోనే ఉంచడంలో ఆనాటి శిల్పుల చాతుర్యమేంటో తెలుస్తుంది. ప్రకృతి వైపరీత్యాలు వచ్చినప్పుడు ఏర్పడే ప్రకంపనల వల్ల మండపానికి ఎలాంటి నష్టం జరగకుండా ఉండేందుకు ఒక స్తంభాన్ని తూకపు స్తంభంగా, బ్యాలెన్స్ పిల్లర్గా నిర్మించారు. ఈ స్తంభాన్ని గురుత్వాకర్షణ సిద్ధాంతాన్ని వ్యతిరేకంగా ఉపయోగించి ఈ స్తంభాన్ని నిర్మించినట్టు కొంతమంది అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. శివుడి రౌద్రావతారమైన వీరభద్రుడి రూపంలో ఉన్న స్వయంభూ శివలింగం ఇక్కడ ఉంది. ఈ ఆలయాన్ని 1538లో విజయనగర రాజు దగ్గర కలిసి పనిచేస్తున్న విరూపన్న, వీరన్న అనే ఇద్దరు సోదరులు నిర్మించినట్టు చెప్తారు. అగస్త్య మహాముని అదే సమయంలో లేపాక్షి ఆలయ సముదాయంలో వీరభద్ర ఆలయాన్ని నిర్మించాడని భావిస్తున్నారు. సీతమ్మను రావణుడు అపహరించి ఆకాశ మార్గాన వెళుతున్నప్పుడు జటాయువు అతడిపై దాడి చేసింది. రావణుడితో పోరాడిన జటాయువు గాయపడుతుంది. అది ఎగురుతూ ఆకాశం నుంచి ఈ ప్రదేశంలోనే పడిపోయింది. అనంతరం సీతమ్మను వెతుక్కుంటూ అదే మార్గంలో వస్తున్న రాముడు జటాయువును చూశాడు. పక్షిని చూసి చలించిన రాముడు లే పక్షి అని సంబోధిస్తాడు. అప్పటి ఈ క్షేత్రానికి లేపాక్షి అనే పేరొచ్చింది. అనంతపుర సరస్సు, కేరళ. కేరళలోని అనంత పద్మనాభస్వామి ఆలయంలో ప్రపంచంలోనే ఏకైక శాకాహారి మొసలి ఒకటి ఉంది. పూజారి అందించే అన్నం తప్ప మాంసాహారాన్ని అస్సలు ముట్టదు. ఆ మొసలి పేరు బబియా. 75 ఏళ్ల ఆ మొసలి గత ఏడాది అక్టోబర్ 9 రాత్రి ఆలయ ప్రాంగణంలోని కొలనులో విగత జీవిగా కనిపించింది. పద్మనాభస్వామి ఆలయ ప్రాంగణంలోని అనంతపుర సరస్సులో ఒకప్పుడు పెద్ద మొసలి ఉండేది. 1945లో బ్రిటిష్ సైనికుడు ఒకడు ఆ మొసలిని కాల్చి చంపాడు. ఆ తర్వాత కొన్ని రోజులకే ఆ కొలనులో మొసలి కనిపించింది. అది ఎలా వచ్చిందనేది ఎవ్వరికీ తెలీదు. భక్తులు నాటి నుండి దాన్ని బబియా అన్న పేరుతో పిలుచుకున్నారు. రోజూ పూజారి ఆ మొసలికి 2 సార్లు అన్నం పెట్టేవారు. 7 దశాబ్దాలుగా ఈ అన్నం బెల్లంతోనే బబియా తన కడుపు నింపుకుందని పూజారులు చెప్పారు. ఆలయాన్ని రక్షించేందుకు దేవుడు నియమించిన సంరక్షకురాలు బబియా అని భక్తుల నమ్మకం. మొసలి భయంలో ఆలయం వైపు, ఆ నిధుల వైపు ఎవ్వరూ కన్నెత్తి చూసేవారు కాదని చెబుతారు. కొలనులో ఆ మొసలి తరచూ ఉండే ప్రాంతం వైపు వెళ్లేందుకు ఎవరూ సాహసం చేయలేదు. ఆ శాకాహారి మొసలి ఇక లేదనే వార్త పూజారులు, ఆలయ సిబ్బంది, భక్తులను దిగ్భ్రాంతికి గురిచేసింది. అనంతరం శాస్త్రోక్తంగా అంత్యక్రియలు నిర్వహించారు. బిజ్లీ మహాదేవ్ ఆలయం. బిజ్లీ మహాదేవ్ ఆలయంలో ఏడాదికి ఒకసారైనా పిడుగు పడుతుంది. ఆ పిడుగు నేరుగా శివలింగం పైన పడి ముక్కలవుతుంది. దీంతో ఆలయ పూజారులు ఆ ముక్కలను ఒక చోటకు చేర్చి తృణధాన్యాలు, పిండి, వెన్నతో లింగంగా మార్చేస్తారు. కొద్ది రోజుల తర్వాత ఆ శివలింగం మళ్లీ మామూలు రూపంలోకి మారిపోతుంది. పగుళ్లు కూడా కనిపించకుండా పూర్తి స్థాయి శివలింగంలా దర్శనమిస్తుంది. ఈ శివలింగం నిత్యం పిడుగుపాటుకు గురి కావడం వల్ల ఈ ఆలయానికి బిజ్లీ మహాదేవ్ అనే పేరొచ్చింది. హిందీలో బిజ్లీ అంటే విద్యుత్ లేదా పిడుగు. ఈ ఆలయం పరిసరాల్లో జీవించే ప్రజలను, జంతువులను రక్షించేందుకే ఆ పరమశివుడు పిడుగుపాటుకు గురవుతాడని స్థానికుల నమ్మకం. కులు ప్రాంతంలో కులాంత అనే రాక్షసుడు అందరినీ ఇబ్బంది పెడుతున్నాడని తెలిసి ఆ మహాశివుడు అతడిని అంతం చేస్తాడు. మరణం తర్వాత కులాంత శరీరం పెద్ద పర్వతంగా రూపాంతరం చెందిందని, అందుకే ఆ ప్రాంతానికి కులు అనే పేరొచ్చిందని చెప్తారు. కామాఖ్య మందిరం. కామాఖ్య మందిరం భారతదేశంలోని అత్యంత అరుదైన శక్తిపీఠాల్లో ఒకటి. అస్సాంలోని కామరూప్ జిల్లాలో గువాహతిలో కామగిరి అనే పిలువబడే నీలాచల్ కొండపై ఉంది ఈ ఆలయం. మహాశివుని భార్య అయిన సతీదేవి జననేంద్రియం ఇక్కడ పడింది. సతీదేవి ఆత్మాహుతి చేసుకుని మరణించిన తరువాత విష్ణువు ఆమె శరీరాన్ని 50 ముక్కలుగా ఖండించినప్పుడు అమ్మవారి యోని భాగం ఇక్కడ పడింది. అందుకే ఈ ఆలయాన్ని యోని దేవాలయం, కామాఖ్య దేవాలయం అని పిలుస్తారు. పరమశివుడు ఇక్కడ శక్తి ఆలయాన్ని నిర్మించినట్టు చెబుతారు. కామాఖ్యాదేవికి నెలలో 3 రోజుల పాటు ఋతుస్రావం తంతు ఉంటుంది. ఇక ప్రతి ఆషాఢమాసంలో 5 రోజుల పాటు అంబుబాచి మేళ జరుగుతుంది. ఈ అంబుబాచి మేళానే కామాఖ్య కుంభమేళాగా పిలుస్తారు. జగన్నాథుని మందిరం. జగన్నాథుని మందిరంలో జగన్నాథుడు విష్ణువు రూపంగా ఉంటాడు. శ్రీకృష్ణుని గుండె పూరి జగన్నాథ విగ్రహంలో ఉంది అని అంటారు చాలామంది.
కృష్ణుడు రాజ్యపాలన బాధ్యతలను విరమించుకుని ఒక అడవిలో చెట్టు కింద తపస్సు చేస్తూ ఉండగా ఒకసారి ఆయన పాదం బయటకు కనిపిస్తుంది. అప్పుడే అటుగా వచ్చిన జరాసభరుడనే ఒక వేటగాడు లేడి కనులు అని పొరపడి అటువైపు బాణం గురిపెట్టాడు. దాంతో కృష్ణుడు అక్కడే చనిపోతాడు. అంతటితో తన భౌతిక దేహం వదిలి ఆ అవతారం చాలిస్తాడు. అయితే పాండవులు వచ్చి కృష్ణుడి మృతదేహానికి అంత్యక్రియలు నిర్వహిస్తారు. దేహం మొత్తం దహనమవుతుంది. కానీ శ్రీకృష్ణుని గుండె మాత్రం చెక్కు చెదరకుండా అలాగే ఉంటుంది. పాండవులు ఆ గుండెను తీసి సముద్రంలో కలుపుతారు. అయితే ఇంద్రద్యుమ్నుడు అనే రాజు కలలో కనిపించి ఆ గుండెను తీసుకుని విగ్రహంలో ప్రతిష్ఠించమని చెప్తారు. ఆయన కూడా అలాగే విగ్రహంలో ప్రతిష్ఠిస్తారు. ఇక దీనిని బ్రహ్మ పదార్థం అనే పేరుతో పిలుస్తారు. మాతంగేశ్వర్ మహాదేవ్ ఆలయం. మాతంగేశ్వర్ మహాదేవ్ ఆలయం 9వ శతాబ్దపు ఆలయం. మధ్యప్రదేశ్లోని ప్రసిద్ధ దేవాలయం. చందేలా రాజవంశానికి చెందిన చంద్రదేవ్ ఆలయాన్ని నిర్మించాడు. రాజు శివభక్తుడు. మాతంగ్ అనే ఋషి శివుడిని పూజించేవారు. అందుకే మాతంగేశ్వర్ అనే పేరొచ్చింది. ఇది 8 అడుగుల ఎత్తైన లింగం. మహాశివరాత్రి సమయంలో పెద్ద సంఖ్యలో జనాలిక్కడికి వస్తారు. ఇది ఉత్తర భారతదేశంలోని అతిపెద్ద లింగాలలో ఒకటి. మతంగేశ్వర లేదా మృత్యుంజయ మహాదేవ్ ఖజురహోలో నిర్మించిన తొలి దేవాలయాలలో ఒకటి. ఆలయం యొక్క వెలుపలి మరియు లోపలి భాగం అలాగే స్తంభాలు చెక్కడం లేకుండా ఉన్నాయి. అయితే పైకప్పులు అతివ్యాప్తి చెందుతున్న కేంద్రీకృత కోర్సులతో ఏర్పడ్డాయి. మాతంగేశ్వర ఖజురహోలోని అత్యంత పవిత్రమైన దేవాలయాల్లో ఒకటి. నిధివన్ ఆలయం. నిధివన్ ఆలయానికి ఎంతో ప్రత్యేకత ఉంది. నిధివన్లో రహస్యాన్ని ఛేదించేందుకు చాలామంది ప్రయత్నించారు. అక్కడ ఎన్నో చెట్లు కనిపిస్తాయి. రాత్రి వేళల్లో ఆ చెట్లు గోపికలుగా మారతాయని, తెల్లవారుజామున మళ్లీ చెట్లుగా కనిపిస్తాయని స్థానికులు చెబుతారు. ఆ చెట్లు చాలా చిత్రంగా ఉంటాయి. సాధారణంగా చెట్ల వేర్లు కిందికి, కొమ్మలు పైకి ఉంటాయి. కానీ అక్కడ మాత్రం రివర్స్లో ఉంటాయి. నిధివన్ లోపల రంగ్ మహల్ అనే ఆలయం ఉంటుంది. దీన్నే రాధారాణి ప్రియమైన గది అంటారు. జానపద కథల ప్రకారం కృష్ణుడు ప్రతి రాత్రి ఇక్కడికొస్తాడు. తన చేతులతో స్వయంగా రాధమ్మను ఆభరణాలతో అలంకరిస్తాడు. మీరెప్పుడైనా అక్కడికి వెళ్తే రంగమహల్ లోపల ఒక మంచం, దానికి సమీపంలో అనేక ఆభరణాలు, మేకప్ సామగ్రి ఉంచుతారు. అది చూడొచ్చు. ఇక్కడ రాధమ్మ రెడీ అవుతుంది అంటారు. అలాగే రాధాకృష్ణులు తినడానికి ఇక్కడ పలహారాలు కూడా ఉంచుతారు. జ్వాలాముఖి ఆలయం కాంగ్రా లోయలో ఉన్న ప్రముఖ పుణ్యక్షేత్రం జ్వాలాముఖి. అలాగే ఇక్కడ మహాకాళి, అన్నపూర్ణ, చండీ, హింగుళ, వింధ్యవాసిని, మహాలక్ష్మి, సరస్వతి, అంబిక, అంజిదేవి అనేవి ఈ 9 జ్వాలా దేవతలు ఉన్నారని చెప్తారు. జ్వాలాముఖి క్షేత్రంలో అమ్మవారి నాలుక పడిందట. అందుకనే అక్కడ అమ్మవారు నాలుక చాస్తున్నట్టుగా ఒక జ్వాల వెలుగుతున్నట్టుగా ఉంటుంది. పూర్వం కటోచ్ వంశానికి చెందిన మహారాజా భూమాచంద్ దుర్గాదేవికి పరమభక్తుడు. ఆయనకు కలలో అమ్మవారు కనిపించి తాను జ్వాలగా అడవుల్లో ఉన్నట్టు చెప్పడంతో ఆయన ఆ అడవుల్లో వెతికి అమ్మవారిని కనుగొని ఆమెకు దేవాలయం కట్టించి పూజలు నిర్వహించారు. అయితే అక్కడ జ్వాల తప్ప మరే విగ్రహము కనిపించదు.
కైలాస మందిరం. కైలాస మందిరం మహారాష్ట్రలోని ఔరంగాబాద్కు 50 కిలోమీటర్ల దూరంలో గల 32 ఎల్లోరా గుహల్లో 16వ గుహలో ఉంటుంది. రాళ్లు, సిమెంట్ వంటివి ఉపయోగించకుండా కేవలం రాతి కొండను ఆలయంగా మలచడం దీని ప్రత్యేకం. దీని నిర్మాణానికి 150 ఏళ్లు పట్టినట్టు తెలుస్తోంది. ఈ ఆలయాన్ని ఔరంగజేబు నాశనం చేయలేకపోయాడని చెబుతూ ఉంటారు. ఈ ఆలయం కింద ఒక అండర్ గ్రౌండ్ సిటీ ఉంది కాబట్టి వేల ఏళ్ల కిందట ఏలియన్స్ ఇక్కడ సంచరించారేమో అనే అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ఆలయంలో ఉన్న శివలింగంపై పోసే నీళ్లు ఎక్కడికి వెళతాయో తెలియదు. కర్ణిమాత ఆలయం. ప్రపంచంలోని వింతైన దేవాలయాలలో కర్ణిమాత ఆలయం కూడా ఒకటి. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా 20,000 ఎలుకలు ఈ ఆలయంలో వచ్చిపోయే భక్తులకు కనిపిస్తాయి. కానీ ఎవ్వరికీ హాని చెయ్యవు. రాజస్థాన్లోని బికనీర్ నుండి 30 కిలోమీటర్ల దూరంలో దేశ్నోక్ వద్ద కర్ణిమాత దేవాలయం ఉంటుంది. కర్ణిమాత పెంపుడు కుమారుడు లక్ష్మణ్ కోళయత్ తెహసీల్లోని కపిల్ సరోవర్ వద్ద సరస్సులో నీరు తాగుతూ పడిపోతాడు. అప్పుడు కర్ణిమాత యమునితో తన కుమారుని కాపాడమని కోరుతుంది. అప్పుడు కర్ణిమాతకు పుట్టిన మగ సంతానానికి ఎలుకలుగా పునర్జన్మ ఇస్తాడు. కర్ణిమాత బాల్యం నుంచి దుర్గాదేవి ఉపాసకురాలు. ఈమె 150 సంవత్సరాలు జీవించిందని చరిత్ర చెబుతోంది. ఇలాంటి ఎన్నో మిస్టరీ ఉన్న ఆలయాలున్నాయి. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.